చూడండి, ఈయన ఇంతకు ముందు డ్రెస్సింగ్ చేయించుకున్నారు. అప్పుడు కొద్దిగా తగ్గిపోయింది. కొద్దిగా అంటే లైట్గా ఉంటే మళ్ళీ అది రిపీట్ అయిపోయింది అనమాట. సో మళ్ళీ ఆయన డ్రెస్సింగ్ చేయించుకోవడానికి వచ్చారు. ఏమైంది ఏంటి అంటే ఇంతకు ముందు తగ్గిపోయింది కానీ 2-3 డ్రెస్సింగ్లు పడ్డాయి ఈయనకి. తగ్గిపోయింది కానీ కొద్దిగా ఉండిపోవడం వల్ల ఈయనకి మళ్ళీ డ్యామేజ్ అయిందనమాట. అక్కడ ఉన్నటువంటి గోరు తొలే ఊడిపోయింది, తీయించడం అనేది జరిగింది. సో అయినప్పటికి కూడాను ఈయన ప్రికాషన్స్ ఫాలో అవ్వలేదు. అందువల్ల మళ్ళీ ఓవర్ హీల్ అనేది ఏర్పడింది అక్కడ గోరు మీద. సో అది తగ్గడం లేదు. దానికోసం డ్రెస్సింగ్ చేయించుకోవడానికి మళ్ళీ వచ్చారు. మెయిన్ రీజన్ ఏంటంటే వాటర్లో తడపడం. మన దెబ్బ ఏంటంటే పూర్తిగా కూడా మానినంత వరకు కూడాను వాటర్లో తడపకూడదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాటర్లో తడిపినట్టయితేనే ఎక్కువ అయిపోతుంది అన్నమాట. అలాగే దుమ్ము ధూళి పడకుండా చూసుకోవాలి. బయటికి కొంతమంది అంటారు బయటికి వదిలేస్తే వేగంగా తగ్గిపోద్ది అని అంటారు, కానీ అది నిజం కాదు. కంపల్సరీ ప్రికాషన్స్ ఫాలో అవ్వాలి. ప్రికాషన్స్ ఫాలో అవ్వకపోతే మాత్రము ఎక్కువయ్యే ఛాన్సులు ఉంటాయన్నమాట. అలాగే మనం ప్రాపర్గా doctor గారి రాసినటువంటి ప్రిస్క్రిప్షన్ కూడాను ట్యాబ్లెట్స్ యాంటీబయోటిక్ వాడాల్సి ఉంటుంది. వాడితేనే పూర్తి క్లియర్ అవుతుంది అన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో డ్రెస్సింగ్ చేసుకున్న తర్వాత మనం స్నానం చేసేటప్పుడు లేకపోతే వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ వాటర్లో తడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కవర్ ఏదైనా కట్టేసి వాష్రూమ్కి వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే స్నానం చేయాల్సి ఉంటుంది. లేకపోతే కాలు పైకి పెట్టి అయినా సరే స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ డ్రెస్సింగ్ చేసుకున్న అతను అగోండి చెప్తున్నారు, ఇంతకుముందు అలా చేయడం వల్లే తడిసిపోయి మళ్ళీ వచ్చిందా బాబు అంటే నేను ఆ రీజన్ అనేది చెప్పడం జరిగింది. అవునండి, మీరు ఇలా చేయడం వల్లే జరిగింది. కొద్ది పచ్చి ఉన్నా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇలా ఉంటే డయాబెటిక్ పేషెంట్లు అయితే ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి. పూర్తిగా దెబ్బ మాడిపోయినంత వరకు కూడాను, పూర్తి తగ్గిపోయినంత వరకు కూడాను ప్రికాషన్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో అలా ఫాలో అయితే మాత్రం కంపల్సరీ పూర్తి రిజల్ట్ బాగుంటుంది. వేగంగా దెబ్బ మాడిపోద్ది. యాంటీబయాటిక్ వేయడం వల్ల ఇన్ఫెక్షన్ కూడా బయట నుండి చేరకుండా ఉంటుంది. అలాగే లోపల ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కూడా క్లియర్ చేసేస్తుంది. ఇది మెయిన్ రీజన్. ఈయనకి మళ్ళీ డ్రెస్సింగ్ చేసి మా దగ్గర ఉన్నటువంటి క్యాడమీర్ పౌడర్, క్యాడమీర్ ఆయింట్మెంట్ అనేది అప్లై చేసాము. బ్యాండేజ్ చేసి సర్జికల్ టేప్ యూజ్ చేసి కొద్దిగా ఇంతకు ముందు కన్నా బెటర్ ఆయింట్మెంట్ అనేది అప్లై చేయడం జరిగింది. సో అలా అయితే వేగంగా తగ్గుతుంది అనేసి మా దగ్గర క్యాడెక్స్ మీర్ అనే ఆయింట్మెంట్ ఉంటుంది, అది అప్లై చేయడం జరిగింది. ఎక్కువ డయాబెటిక్ పేషెంట్లకు యూజ్ చేస్తాం మేము ఆ ఆయింట్మెంట్. సో ఈసారి పూర్తిగా క్లియర్ అయిపోద్దని చెప్పాము.